యువ నాయకుడు ఈరోజు ఇక్కడ మనకు సభను ఏర్పాటు చేసి ప్ర-, ప్రభాకర్ అన్న సహకారంతో మనకు మెపా హన్మకొండ జిల్లా కమిటీని వేయడానికి సిద్ధమైనటువంటి పులి రాజేష్ గారికి ప్రత్యేకమైన అభినందనలు. ఒకసారి త-, తమ్ముడు అంటే మనం చూస్తున్నాం పొద్దున్న నుండి అసలు ఐదు గంటలకు వెళ్ళేసి నాకు ఫోన్ చేసిండు, అన్న నేను ఏర్పాట్లు చేస్తున్నా, అందరు రావాలి, అందరికి కాల్ చేయాలని. అంటే అట్లా జాతికి సేవ చేయాలన్న తపనున్న వ్యక్తి, అలాంటి వ్యక్తి మనకు మెపాలోకి అవసరము. ఎన్నో సహాయ సహకారాలు కూడా చేస్తున్నాడు. కాబట్టి పులి రాజేష్ గారికి MEPA-TELANGANA రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకమైన అభినందనలు. అదేవిధంగా ఇప్పుడే వస్తున్నటువంటి అన్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సీనన్న, టిఎన్జిఓస్ వైస్ ప్రెసిడెంట్, యువకుడు, మంచి స్వభావం గలవాడు, కమిటీలో కూడా ఉండడానికి సిద్ధంగా నేను కూడా జాతి సేవలో ముందుంటానని వచ్చిన సీనన్న గారికి ఒకసారి బిగ్ క్లాప్స్. ఇక ఇప్పుడు మెపా ఇంతవరకు ఇంత ఒక నాలుగైదు సంవత్సరాల నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తుందంటే ఇక్కడ కూర్చున్నటువంటి